కనక మహాలక్ష్మి విహారీ కోసం కాఫీ కలుపుతుంది. విహారీ గారికి కాఫీ ఇచ్చేసి విహారీ గారి చేత్తో ఎలాగైనా సరే అక్షింతలు వేపించుకోవాలి అని చెప్పి అక్షింతలు పట్టుకొని విహారీ దగ్గరకు కాఫీ తీసుకొని వెళ్తూ ఉంటుంది. అప్పుడే సహస్ర కనక మహాలక్ష్మిని చూసి, ఏ లక్ష్మి ఇలా రా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మగారు అని చెప్పి కనక మహాలక్ష్మి సహస్రను అడుగుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటే, విహారీ బాబు గారికి కాఫీ ఇవ్వటానికి వెళ్తున్నా అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తుంది. ఎన్నిసార్లు చెప్పాలి నీకు, నీకు బుద్ధి లేదా? మా బావకు ఏం కావాలన్నా కూడా నేనే చూసుకుంటాను, మా బావ నీ వైపు కూడా చూడకూడదు అని చెప్పి సహస్ర చెప్తుంది. సరే అమ్మగారు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. సరే ఆ కాఫీ ఇలా ఇవ్వు అని చెప్పి సహస్ర కాఫీ తీసుకొని విహారీ దగ్గరకు వెళ్తుంది. బావా కాఫీ ఇగో అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటే, నువ్వు కాఫీ తీసుకొచ్చావేంటి సహస్ర అని చెప్పి విహారీ అంటాడు. ఏ బావా నేను తీసుకురాకూడదా అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, నీకు శ్రమ ఎందుకు అని చెప్పి అలా అంటున్నాను సహస్ర అని విహారీ చెప్తూ ఉంటాడు. నా బావకు నేను చేయడంలో శ్రమ ఏం లేదు బావా, కాఫీ తీసుకో బావా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సహస్ర ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. సహస్ర ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటంటే ఇలా ఫోన్ చేశారు అని అడుగుతూ ఉంటే, మమ్మీ ఫోన్ కలవట్లేదు సహస్ర, ఒకసారి మమ్మీకి ఫోన్ ఇవ్వా అని చెప్పి సహస్రతో ఫోన్లో చెప్తూ ఉంటే, సరే ఆంటీ మమ్మీ రూమ్లో ఉంది, ఫోన్ వెళ్ళి ఇచ్చొస్తాను అని చెప్పి సహస్ర చెప్తుంది. బావా అమ్మకు ఫోన్ ఇచ్చి ఇప్పుడే వస్తాను అని చెప్పి సహస్ర కిందకి వెళ్తుంది. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి విహారీ గారితో ఎలా అక్షంతలు వేయించుకోవాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సహస్ర కిందికి వస్తూ ఉంటుంది. సహస్రను చూసి కనక మహాలక్ష్మి పక్కకు వెళ్ళి దాక్కుంటుంది. అమ్మయ్య అని చెప్పి సహస్ర పక్కకు వెళ్ళగానే కనక మహాలక్ష్మి విహారీ దగ్గరకు వెళ్తుంది. విహారీ గారు అని చెప్పి పిలవటంతో, ఏంటి కనక మహాలక్ష్మి అని విహారీ అంటాడు. విహారీ గారు ఈరోజు పూజ పూర్తి చేసుకున్నాను, మీ చేతులతో అక్షంతలు వేయించుకోవాలి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి నీకెన్నిసార్లు చెప్పాలి ఈ పూజలు పునస్కారాలు వద్దని చెప్పి, పూజల పునస్కారాల పేరుతో ఉపవాసం ఉండి ఆరోగ్యం పాడు చేసుకోవద్దని చెప్పాను కదా అని విహారీ అంటాడు. ప్లీజ్ విహారీ గారు, కొన్ని రోజులు మాత్రమే ఉన్నాయి, ఈ పూజ పూర్తి అయిపోయిన తర్వాత మీరు చెప్పినట్టు వింటాను, ఈ ఒక్కసారికి నా పైన అక్షంతలు వేయండి విహారీ గారు అని చెప్పి కనక మహాలక్ష్మి అనటంతో, సరే ఇలా ఇవ్వు అని చెప్పి విహారీ కనక మహాలక్ష్మి దగ్గర నుంచి అక్షంతలు తీసుకుంటాడు. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి కళ్ళు తిరిగి పడిపోబోతూ ఉంటే విహారీ కనక మహాలక్ష్మిని పట్టుకుంటాడు. లక్ష్మి లక్ష్మి ఏమైంది లక్ష్మి అని చెప్పి విహారీ పిలుస్తూ ఉంటాడు. అప్పుడే సహస్ర వస్తుంది. సహస్ర వచ్చి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఇక తరువాత అక్కడ కాఫీ కప్పు పగిలిపోయి ఉంటుంది. కనక మహాలక్ష్మి వెళ్ళి చాటుగా దాక్కుంటుంది. బావా కాఫీ కప్పు ఎలా పగిలిపోయింది అని సహస్ర అడుగుతూ ఉంటుంది. చేజారి కింద పడిపోయింది సహస్ర అని చెప్పి విహారీ చెప్తాడు. ఇక విహారీ సహస్రతో మాట్లాడుతూ కనక మహాలక్ష్మిని మెల్లగా కిందికి వెళ్ళిపోమని సైగ చేస్తాడు. ఇక దాంతో కనక మహాలక్ష్మి కిందికి వెళ్ళిపోతుంది. అయ్యో విహారీ గారి చేతుల్లోనే అక్షంతలు ఉండిపోయాయే, విహారీ గారు అక్షంతలు నా పైన వేయలేదే, ఇప్పుడు ఎలా అని కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. బావా కాస్త జాగ్రత్తగా ఉండాలి కదా, నీకు అంత అజాగ్రత్త ఏంటి బావా, ఏం ఆలోచిస్తున్నావు అంతగానో? సరే బావా పని వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేస్తే ఈ పగిలిన గాజు పెంకులు నీ కళ్ళకే గుచ్చుకుంటాయి, పక్కకు జరుగు బావా, నేను క్లీన్ చేస్తాను అని చెప్పి సహస్ర చెప్తుంది. ఇక విహారీ అక్షంతలు కనక మహాలక్ష్మి తలపై ఎలా వేయాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక సహస్రేమో పగిలిపోయిన కాఫీ కప్పులను క్లీన్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి కిందికి వెళ్ళి కింద దేవుడి ఫోటో ఉంటే దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. నువ్వే ఎలాగైనా సరే విహారీ గారి చేతులతో నా పైన అక్షంతలు పడేలా చేయాలి అని చెప్పి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ కనక మహాలక్ష్మిని చూసి మెల్లగా పైనుంచి కనక మహాలక్ష్మి మీద పడేటట్టు అక్షంతలు వేసేస్తాడు. ఇక కనక మహాలక్ష్మి విహారీ పైనుంచి అక్షంతలు వేయటం చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు ఆదికేశవులు చీరలు నేస్తూ ఉంటాడు. అప్పుడు రాజీ పెదనాన్న కాఫీ తీసుకో అని చెప్పి కాఫీ ఇస్తూ ఉంటుంది. ఇదేంటే ఇంత రాత్రి టైంలో మీ పెదనాన్న కాఫీ ఇస్తున్నావు అని చెప్పి బామ్మగారు అంటూ ఉంటుంది. నీకు కూడా కాఫీ పెట్టానులే బామ్మ, నువ్వు కూడా తీసుకో అని చెప్పి రాజీ చెప్తుంది. పెదనాన్న రాత్రనక పగలనక ఆలోచించకుండా చీరలు నేస్తున్నాడు, అప్పుడప్పుడు కాఫీ టీలు ఇవ్వకపోతే ఎలా అని చెప్పి రాజీ అంటుంది. ఆదికేశవ నువ్వు నేస్తున్న చీరలు చూశాను, చాలా బాగున్నాయి అని చెప్పి బామ్మగారు అంటూ ఉంటుంది. ఎవరి కోసమో కానీ ఎంత అందంగా ఉన్నాయో అని బామ్మగారు అంటూ ఉంటే, హైదరాబాద్లో ఒక పెద్దవాళ్ళ ఇంట్లో పెళ్ళంట, ఆ పెళ్లి కోసం చీరలు ఆర్డర్ ఇచ్చారు పెద్దమ్మ, అందుకే చీరలు నేస్తున్నాను అని చెప్పి ఆదికేశవ చెప్తూ ఉంటే, పెళ్లి కోసం చీరలు నేస్తున్నావా ఆదికేశవ, ఆ పెళ్లి పుణ్యం అంతా కూడా నీకే దక్కాలి అని చెప్పి బామ్మగారు అంటుంది. ఆ పెళ్లి పుణ్యం నాకెందుకులే పెద్దమ్మా, నా కూతురు అల్లుడికి దక్కితే అంతే సంతోషం అని చెప్పి ఆదికేశవులు చెప్తాడు. ఆదికేశవ, పెద్దవాళ్ళు పిల్లలకు ఆస్తులు పాస్తులు దక్కాలనుకుంటారు, నువ్వేంటి పుణ్యాలు కూడా దక్కాలనుకుంటున్నావు అని బామ్మగారు అంటూ ఉంటుంది. పెద్దమ్మ, నేను బ్రతికితే ఎంతకాలం బ్రతుకుతాను, చచ్చేటప్పుడు ఏమైనా తీసుకొని వెళ్తానా ఏంటి? నేను బ్రతికున్నప్పుడైనా చనిపోయినప్పుడైనా సరే కోరుకునేది ఒకటే, నా కూతురు అల్లుడు సంతోషం. నా అల్లుడు నా కూతుర్ని సంతోషంగా చూసుకుంటే నాకు అంతే చాలు అని ఆదికేశవులు బామ్మగారితో చెప్తూ ఉంటాడు. అప్పుడే ఆదికేశవులు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఆదికేశవులు ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరండి అని చెప్పి అంటూ ఉంటే, ఆదికేశవులు గారు నేను వసుదండి, అదే హైదరాబాద్ నుంచి వచ్చి చీరలు నేయటానికి ఆర్డర్ ఇచ్చాం కదా అని చెప్పి చెప్తూ ఉంటే, వసుదమ్మ గారు చెప్పండి అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. మేము ఆర్డర్ ఇచ్చిన చీరలు నేయటం అయిపోయిందా అని వసుధ అడుగుతూ ఉంటుంది. అయిపో వచ్చిందమ్మా, చీరలు చాలా చక్కగా కుదురుతున్నాయి, ఆ చీరలు చూసిన తర్వాత మీరే ఆ మాట అంటారు అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. మీరు ఇచ్చిన చీరలు చాలా బాగున్నాయండి, అందుకే ఆర్డర్ కూడా ఇచ్చాము. అంతేకాదు మీ గురించి ఇక్కడ అందరికీ కూడా చెప్తున్నాము, మీరు నాణ్యత ఎంత మంచిగా చేస్తే ఇంకా అంత గొప్పగా ఉంటుంది అని వసుధ చెప్తూ ఉంటుంది. అవును, ఇక్కడ పెళ్లి పనులన్నీ కూడా మొదలైపోయాయి, మీరు చీరలు కూడా త్వరగా రెడీ చేసి తీసుకొస్తే మంచిది అని చెప్పి వసుధ చెప్తూ ఉంటే, సరే అమ్మా తొందరలోనే చీరలన్నింటినీ నేసి తొందరగా మీ దగ్గరకు తీసుకొచ్చి అప్పచెప్తాను అని చెప్పి ఆదికేశవులు చెప్తాడు. సరే అండి ఉంటాను అని చెప్పి వసుధ ఫోన్ కట్ చేస్తుంది.
ఏంటి ఆదికేశవ సంతోషంగా ఉన్నావు, మొహం వెలిగిపోతుంది అని బామ్మగారు అంటూ ఉంటుంది. పెద్దవాళ్ళు మన గురించి మాట్లాడుకుంటుంటే సంతోషంగానే ఉంటుంది కదా పెద్దమ్మ. పెద్దింటి వాళ్ళు మన గురించి నలుగురికి చెప్తున్నారంట, అంటే ఆర్డర్లు పెరుగుతాయి, ఆర్డర్లు పెరిగితే డబ్బులు ఎక్కువ వస్తాయి, నా కూతురికి అల్లుడికి ఏదైనా కొనివ్వచ్చు అని ఆదికేశవులు అంటూ ఉంటే, ఒరే ఆదికేశవ మళ్ళీ కూతురు అల్లుడు భజన మొదలు పెట్టావా అని బామ్మగారు అంటూ ఉంటుంది. అయ్యో బామ్మ, ఏంటి మా పెద్దనాన్న గురించి నీకు తెలీదా ఏంటి? అందరూ వాళ్ళ గురించి వాళ్లే ఆలోచిస్తారైతే మా పెద్దనాన్న మాత్రం ఎప్పుడూ కూతురు అల్లుడు గురించే ఆలోచిస్తారు అని చెప్పి రాజీ చెప్తూ ఉంటుంది. ఆదికేశవ కూతురు అల్లుడు గురించి ఆలోచించింది చాలే గాని వాళ్ళని ఒక మనవన్నో మనవరాలనో నీ చేతుల్లో పెట్టమని చెప్పు, వాళ్ళ గురించి ఆలోచించొచ్చు అని బామ్మగారు చెప్తూ ఉంటుంది. నిజమే పెద్దమ్మ, నువ్వు చెప్పింది కూడా కరెక్టే, నాకు మనవడో మనవరాలో పుడితే కనుక వాళ్ళ బాధ్యత తీసుకోవచ్చు అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. నాకు మనవడో మనవరాలో పుడితే కనుక నా కోరిక తీరిపోయినట్టే పెద్దమ్మ అని ఆదికేశవులు అంటూ ఉంటే, పది మంది మంచి కోరేవాడివి, నీ గురించి ఆ దేవుడు తప్పకుండా ఆలోచిస్తాడులే ఆదికేశవ అని చెప్పి బామ్మ అంటుంది. లక్ష్మి బట్టలు ఎండేస్తూ ఉంటుంది. సహస్ర లక్ష్మిని చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అంబిక వచ్చి సహస్ర ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆలోచిస్తున్నాను పిన్ని, బావ చుట్టూ తిరుగుతున్న పరిస్థితుల గురించి, మన మధ్య ఉండి మన వెనకే జరుగుతున్న సందర్భాల గురించి ఆలోచిస్తున్నాను అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఆలోచిస్తే సరిపోదు సహస్ర, తీగ పట్టి లాగాలి అని చెప్పి అంబిక అంటుంది. ఆ తీగే దొరకట్లేదు పిన్ని, ఆ తీగ దొరికితే కనుక అసలు ఏం జరుగుతుందా అన్నది అంతా కూడా బయటికి వస్తుంది అని చెప్పి సహస్ర చెప్తుంది. మనం వెళ్ళిన ఊరికే ఈ లక్ష్మి రావటం, అదే ఊర్లో బావ కనిపించటం అంతా కొత్తగా ఉంది పిన్ని. అంతేకాదు బావ లక్ష్మి ఇద్దరు కూడా ఒకే రోజు హైదరాబాద్కు రావటం ఇంకా కొత్తగా ఉంది అని సహస్ర చెప్తూ ఉంటుంది. పరిస్థితులు అధిగమించక ముందే ఏం జరుగుతుందో తెలుసుకోవాలి సహస్ర, తొందరపడు, తొందరగా ఆలోచించి ఏదో ఒక నిర్ణయం తీసుకో, విషయం ఏంటో తెలుసుకో అని చెప్పి అంబిక చెప్తుంది. పిన్ని లక్ష్మి రూమ్ వెతికితే ఏదైనా ఆధారం దొరుకుతుందేమో అని చెప్పి సహస్ర అంటుంది. అవును నువ్వు అన్నట్టు లక్ష్మి రూమ్ వెతికితే తప్పకుండా ఏదో ఒక ఆధారం దొరుకుతుంది అని అంబిక చెప్పడంతో లక్ష్మి ఇప్పుడు రూమ్లో లేదు, ఇప్పుడే వెళ్ళి లక్ష్మి రూమ్ వెతుకుతాను పిన్ని అని చెప్పి సహస్ర లక్ష్మి రూమ్కి వెళ్ళి లక్ష్మి రూమ్ అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఎలాంటి ఆధారాలు దొరకకపోవడంతో ఛా అని చెప్పి ఇరిటేట్ అవుతూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి బ్యాగ్కి ఫ్లైట్ ట్యాగ్ కనిపిస్తుంది. ట్యాగ్ చూసి సహస్ర ఒక్కసారి షాక్ అవుతుంది. ఈ లక్ష్మి ఫ్లైట్లో ట్రావెల్ చేసి వచ్చిందా? ఈ లక్ష్మికి అంత సీన్ ఉందా, అంత స్టేటస్ ఉందా అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ లక్ష్మి మనందరికీ తెలియకుండా ఏదో చేస్తుంది, అదేంటో తెలుసుకోవాలి అని చెప్పి సహస్ర మనసులో అనుకొని లక్ష్మి బ్యాగ్ తీసుకొని బయటికి వస్తూ ఉంటే అప్పుడే లక్ష్మి తన రూమ్లోకి వస్తుంది. లక్ష్మిని చూసి సహస్ర డోర్ వెనక్కి వెళ్తుంది. ఇక అప్పుడే లక్ష్మి రూమ్లోకి వచ్చి పాలు స్టవ్ మీద ఉన్నట్టున్నాయే, స్టవ్ ఆఫ్ చేయడం మర్చిపోయినట్టున్నాను అని చెప్పి వెనక్కి వెళ్ళబోతూ, లేదులే బట్టలు ఎండేయటానికి ముందే స్టవ్ ఆఫ్ చేసినట్టు ఉన్నాను అని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకొని ఇక రూమ్లోకి వెళ్ళి తన కబోర్డ్లో ఏదో తీసుకుంటూ ఉంటే ఇక కనక మహాలక్ష్మి చూడకుండా సహస్ర రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తుంది.
లక్ష్మి కోసం అంబిక కింద వెయిట్ చేస్తూ ఉంటుంది. ఏదైనా ఆధారం కానీ దారం కానీ దొరికిందా సహస్ర అని అంబిక అడుగుతూ ఉంటుంది. దొరికింది పిన్ని, ఇదిగోండి లక్ష్మి బ్యాగ్కి ఫ్లైట్ ట్యాగ్ ఉంది అని చెప్పి సహస్ర చూపిస్తూ ఉంటుంది. లక్ష్మికి ఫ్లైట్లో ట్రావెల్ చేసే సీన్ ఉందా? బస్సులో ట్రావెల్ చేయటమే అది ఎక్కువ, ఇది ఎన్ని ఇళ్లలో పనులు చేస్తుంది? ఫ్లైట్ జర్నీ చేసిందంటే దీని వెనుక ఏదో కథ ఉంది అని చెప్పి అంబిక అంటుంది. అవును పిన్ని, లక్ష్మిపై ఇంకొంచెం మనం ఫోకస్ చేయాలి, ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, నీ పెళ్లి దగ్గరలోనే ఉంది సహస్ర, ఏ విషయమైనా తొందరగా తేల్చుకో, నాశనం అయ్యేది నీ జీవితమే, ఆ విషయం మర్చిపోకు అని అంబిక చెప్తుంది. సరే పిన్ని అని చెప్పి సహస్ర అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.